ఓం మహాగణాధిపతృ నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం తృతపాషాం కుషపుష్పబాణ చాపాం అనిమాదిరావృత అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ అసలు ఏ లగ్నం వాళ్ళు లేదా ఏ రాశి వారు ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఎలా ఉంటుంది అంటే ఎలా చేస్తే మంచిది ఎప్పుడు చేస్తే మంచిది అనేటువంటిది ఎందుకంటే మనం ఇంత సంపాదించుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి మనం సరిగ్గా చేయకపోతే అంటే సరైన సమయంలో చేయకపోతే ఒక ఉదాహరణకి ఒక పది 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 సంవత్సరాల్లో ఒక వ్యక్తి ఒక యాభై లక్షలంతా ఇన్వెస్ట్ మనకి దాచుకున్నాడు దాన్ని తీసుకెళ్లి భూమి మీద పెట్టాడు అది కబ్జా ఉందనుకోండి పరిస్థితి ఏంటి అలాగే బంగారం మీద పెట్టాడు లేకపోతే ఇంకో దాని పెట్టాడు ఇన్వెస్ట్ చేశాడు షేర్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేశాడు అసలు అది ఎలా చూసుకోవాలి ఏ ఏ లగ్నం వాళ్ళకి ఎలా చూసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం కుమ్మం వాళ్ళకి చూసుకుంటే లగ్నాధిపతి పన్నెండో అధిపతి ఒక్కరే అవుతున్నారు ఇక్కడ అయితే కుమ్మం వాళ్ళకి ఉండే స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళు లైఫ్ చాలా చక్కగా ఎంజాయ్ చేయగలుగుతారు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తారంటే కుమ్మం వాళ్ళు అడవద్దు ఎందుకంటే వాళ్ళు నాచురల్ లెవెన్త్ హౌస్ ఉన్న దాంట్లోనే చిన్న చిన్న దాంట్లో వాళ్ళు ఆనందాన్ని వెతుకొని హ్యాపీగా ఉంటారు ఇది కుంభలగ్నం వల్ల వాళ్ళ యొక్క సహజ లక్షణం అంటారు దీన్ని అయితే ఈ సహజ లక్షణంలో ఉండేటువంటి కుంభానికి ఎప్పుడైతే మీకు లగ్నాధిపతి బాగున్నాడో ఫుల్గా వాళ్ళ యొక్క లైఫ్ ఎంజాయ్గా ఉంటుంది ఎప్పుడైతే ఆ కుంభలగ్నానికి కారకుడైన శని పాడయ్యాడో అక్కడ ఇబ్బంది అనేటువంటిది ప్రారంభం అవుతూ ఇది గుర్తుపెట్టుకోండి ప్రధానంగా అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ కుజుడు ఈ ఈ శని లగ్నాలు కూడా కొన్ని రెండోది రెండో కదా అంటే వీళ్ళ యొక్క ఇన్వెస్ట్మెంట్సే వీళ్ళ యొక్క లైఫ్ అని నిర్దేశిస్తుంది పర్టికులర్గా కుంభలగ్నాలకు అందరికీ కాదండి ఇది అయితే సింహలగ్నానికి కూడా కొంత దాని ప్రభావం ఉంటుంది బట్ కుంభలగ్నానికి మరింత ఎక్కువగా ఉంటుంది సింహలగ్నానికి రవిచంద్రులు ఒకే ఇది అని చెప్పి చెప్తూ ఉంటారు రెండు కళ్ళు లాగా కానీ కుంభానికి మరింత ఎక్కువగా ఉంటుంది అంటే వీళ్ళు ఎప్పుడైనా ఇరుక్కున్నా శని పాడై శని మహాదశలు అంతర్దశలు లేకపోతే శని ఏ గ్రహం ద్వారా పాడైందో వాటి ద్వారా అంటే ఏమిటి వీళ్ళకి ఒకవేళ ఉదాహరణకి ఏదో ఇన్వెస్ట్మెంట్ చేశారు శని లేకపోతే శని పాడైనటువంటి గ్రహం అంటే శని ఎవరెవరితో పాడవుతాడు కేతులతో కాని కుజుడితో కానీ లేకపోతే పాప గ్రహం అంటే నీచంలో ఉండే గ్రహంతో కానీ ఈ రకంగా స్పాయిల్ అవుతాడు స్పాయిల్ అయినప్పుడు పాప కత్తెరిలో ఉండడం కానీ అప్పుడు ఏమవుతుంటుందంటే వాళ్ళకి ఆ మహాదశలు అంతర్దశలు వస్తున్నప్పుడు వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు చేస్తే ఏమవుతుందంటే ఆ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ బ్లాక్ అయిపోతుంటాయి నేను జాతకం చూశాను వాళ్ళకి చాలా ల్యాండ్స్ సడన్గా వాళ్ళకి ఆ దశ రాగానే అవన్నీ బ్లాక్ అయిపోవడం జరిగింది అంటే ఏదో బిజినెస్లో వేరే బిజినెస్లో లాస్ రావడం సరే ఈ ల్యాండ్ అన్ని ఆ డబ్బులు తీసుకొచ్చి ఉన్న బిజినెస్ లో ఆసిన అంటే ల్యాండ్ అమ్ముడుకోకపోవడం అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ నాలుగవ స్థానం కూడా చెక్ చేసుకోవాలి ఇప్పుడు మనం ల్యాండ్స్ మీద గృహం మీద పెట్టేటప్పుడు అదేంటంటే పర్టికులర్గా ఈ శుక్రుడు నాలుగో స్థానం అధిపతి ఎందుకంటే నాలుగు అధిపతి తొమ్మిదో అధిపతి ఒక్కడే అంటే ఏమిటి భాగ్యము ల్యాండ్ ద్వారా పట్టే గృహం ద్వారా పట్టేటువంటి యోగం ఉంది కానీ శుక్రుడు ఎలా ఉన్నాడు ట్వెల్త్ లాంటి శని ఎలా ఉన్నాడు చెక్ చేసుకోండి అది చెక్ చేసుకోకుండా మీరు కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇబ్బంది వస్తుంది అయితే మీకు శని మహాదశాంతర్ దశలు శని భావంటి శని మహాదశాంతర్ దశల్లో కానీ నేను ఎట్లయితే శుక్రుడిలో కానీ లేదా బుధుడు బుధుడు మహాదశాంతర్దశల్లో కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన ఏంటంటే ప్రతి జాతకుడికి ఇన్వెస్ట్మెంట్ అనుకోండి లేకపోతే వివాహ సమయం అనుకోండి విదేశాలకు వెళ్ళడం అనుకోండి లేనట్లయితే ఆ వ్యక్తి ఇంకేదా బిజినెస్ స్టార్ట్ చేయడం అనుకోండి అవన్నీ పర్టికులర్ భావానికి ఆ మహాదశలు ఆ అంతర్దశలు వాళ్ళ చేస్తే బాగుంటుందో లేదా అని చెక్ చేసుకోవాలి అలాగా అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషలగ్నమే అనుకుందాం అంటే రఫ్గా అందరికీ అర్థమవుద్దని చెప్తున్నాను ఇలాగా ఈ మేషలగ్నానికి సప్తమం బాగున్నటువంటి మహాదశలు సప్తమం మీద ఎటువంటి పాపగ్రహ దశలు లేవు ఇప్పుడు చాలా మంది చూడండి మంచి సంబంధం అండి చాలా మంచి సంబంధం ఫ్యామిలీ ముహూర్తం కూడా చాలా మంచి ముహూర్తం వాళ్ళు చాలా పెళ్లిళ్ళు అయ్యాయి మేము అదే ముహూర్తం చేశాం కానీ వివాహ జీవితం బాగాలేదంటారు ఎందుకంటే కారణం సప్తమం యాక్టివ్ అయ్యేటువంటి టైంలో వీళ్ళు వివాహం చేయరు డియాక్టివ్గా ఉన్నప్పుడు వివాహం చేస్తారు అంటే ఎలా అంటే ఇప్పుడు ఒక పది మంది ఒక ట్రెక్కింగ్కి వెళ్ళారు ఒక బాగా మంచి కొండ మీదకి అందులో ఒక వ్యక్తికి బాగా జలుబు చేసి హెల్త్ పాడైపోయింది కానీ మిగతా తొమ్మిది మంది బయన అంటే అర్థం ఏమిటి ఆ వ్యక్తి ఆ యొక్క చలికి తట్టుకునే శక్తి లేదు ఆ పర్టికులర్ టైంలో హెల్త్ బాగాలేదు అలాగే మనం ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కాదు ఒక వివాహం ఎందుకంటే ఇవన్నీ మేజర్ మేజర్ థింగ్స్ ఇవన్నీ కూడా వివాహం చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ లైఫ్ లో ఇలా పెద్ద టర్నింగ్ పాయింట్స్ ఉండేదనేటువంటిది మొదటి మొదటిది వివాహం ఈ వివాహ సమయం కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే పన్నెండవది ఎలా ఉన్నాడు ఒక్కొక్కసారి మీ యొక్క జన్మజాతి కాలంలో కనుక పన్నెండవ స్థానాధిపతి పాడైతే అప్పుడు చేయవలసిన ఏమిటి అంటే పర్టికులర్గా ఆ పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి అంటే చూసుకొని మీ కనుక బాగాలేదు అప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద లేకపోతే మీ పిల్లలతో మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చేమంటే మరి గోల్డ్ మీద బాగాలేనప్పుడు అసలు గోల్డే కొనకూడదా లైఫ్లో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఆ ఓల్డ్ మీ వారి పేరు మీద మీ పిల్లల పేర్ల మీదో వాళ్ళ పేరు మీదే మీరు బిల్ రాయించడం ఇవి చెయ్యాలి అప్పుడు ఇబ్బంది అనేటువంటిది ఉండదు కానీ వీలైనంత మట్టుకు అది కూడా మీ పేరు మీద కావచ్చు మీ పిల్ల మీ జీవిత భాగస్వామి పేరు మీద కావచ్చు మీ పిల్లల పేర్ల మీద కావచ్చు ఏం చేయాలి అంటే వెరీ క్లియర్లీ వాళ్ళకు కూడా సరైన దశలు నడుస్తున్నాయో చెక్ చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్ మరి కొంతమంది విదేశాలకు వెళ్తుంటారు చాలా మంది విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుంది దానికి కారణం కూడా పన్నెండవ స్థానమే అంటే ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు వివాహ జీవితం ఇవన్నీ కూడా పన్నెండవ స్థానంలోనే ఉంటాయి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది బిజినెస్లు ప్రారంభిస్తుంటారు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది మీ లగ్నంలో నుంచి లగ్నమైన మేషం కానివ్వండి మిథునం కానివ్వండి సింహం కానివ్వండి ఏ లగ్నమైనా నీ లగ్నం గుర్తుపెట్టుకోండి లగ్నం నుంచి ఫస్ట్ మీకు లాభాలు చేయకుండా మహాదశలు నడుస్తున్నాయా లేవో చెక్ చేసుకోండి అయినా ఒక్కోసారి బాగోలేదా లేదా గోచారం అయినా అంటే గోచారం అంటే ఇప్పుడు ప్రస్తుతం తిరుస్తాం తిరుగుతున్నటువంటి గ్రహాలు ఇప్పుడు మీకున్నటువంటి గ్రహాలకి మీకున్న మహాదశలని యాక్టివ్ చేస్తూ ఉంటాయి అంటే పాజిటివ్ ట్రిగర్ చేస్తేనేమో మంచిది నెగటివ్ ట్రిగర్ గనక చేసినట్లయితే మంచిది కాదు ఇది ఫార్ములా అనమాట పర్టికులర్గా ఈ ఫార్ములా బేస్ మీద మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఒక బిజినెస్ పెడుతున్నాము ఆ బిజినెస్ మీకు పనిపొస్తుందా లేదా ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ అంటే మీరు ఉదాహరణకు మేషం అనుకోండి శని శని బాగున్నాడు లాభాధిపతి ఫైన్ లేదు వృషభ లగ్నం గురువు బాగున్నాడు లేకపోతే మిథున లగ్నం కుజుడు బాగున్నాడు అంటే ఆ అసలు ఫస్ట్ మీకు లాభం రావాలి ఏ బిజినెస్ చేయాలన్నా అతను ఎలా ఉన్నాడు ధనాధిపతి అంటే ఏ లగ్నానికి సెకండ్ లాడ్ ఎలా ఉన్నాడో చెక్ చేసి అతను అసలు మీకు ఏ బిజినెస్ లో డబ్బులు ఇస్తున్నాడో చూసుకోండి ఎందుకంటే మీకు ఎన్నో ధనముందో చూసుకోకుండా హోటల్ బిజినెస్ లో ఉంటాయి వీళ్ళు ఇంకోటి ఏదో ట్రాన్స్పోర్టింగ్ దాంట్లో పెడతారు లేకపోతే ఇంకోటి ఏదో బ్యూటీ రిలేటెడ్ దాంట్లో ఉంటాయి ఇంకో దాంట్లో పెడుతూ ఉంటారు ఇవకెత్తే అయితే ఇప్పుడు స్టార్టింగ్ లో చిన్నగా స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద మొత్తంలోకి వెళ్ళాలని ఉంటుంది నేను చాలా మందికి క్లయింట్లకి బాబు మీరు ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసుకోండి ఇప్పుడు పెద్దగా పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పినా సరే లేదు సార్ మార్కెట్ అంతా పెద్దగా ఉన్నాయని పెట్టేసి ఇబ్బంది పడ్డ వాళ్ళు నేను చాలా మంది చూసాను కాబట్టి ఎందుకంటే ఆ పర్టికులర్ టైం పీరియడ్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద మొత్తంలో ధనం సంపాదించే యోగం నడుస్తూ ఉంటుంది కొన్నిసార్లు చిన్నగా స్టార్ట్ చేసి కొన్ని రోజులు మీరు అనుభవం పొందిన తర్వాత ఒక సంవత్సరం ఆరు నెలలో దాని తర్వాత ఒక మహాదశ వస్తుంది అప్పటి వరకు ఇది గ్రౌండ్ వర్క్ గాను అనుభవంగా తీసుకున్న బాగుంటుంది అది చాలా మంది చెప్తే వినిపించుకోకుండా పెట్టేసి నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆయుధాల తర్వాత లాభం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఎనీ ఇన్వెస్ట్మెంట్ అది గృహం మీద పెడుతున్నారా లేకపోతే ఒక రీసెర్చ్ మీద పెడుతున్నారా లేనట్లయితే ఒక భూమి మీద పెడుతున్నారా గోల్డ్ మీద పెడుతున్నారా లేకపోతే ఒక పంట పొలాలు ఏదైనా కొనుక్కొని అక్కడ ఏదైనా ఫార్మింగ్ ఏదైనా చేస్తున్నారా అన్నప్పుడు పర్టికులర్ గా మీకు పన్నెండవ స్థానాధిపతిని చూడండి లేదంటే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసేసామో ఇప్పుడు ఇప్పుడే మేము వీడియో చూసాము తెలిసింది మీరేమో మీది సరైనటువంటి ఇదిలో లేదని మాకు అర్థమవుతుంది ఏం చేయాలి అన్నప్పుడు దానికి సంబంధించిన రెమెడీస్ చేయడము లలితా శాస్త్ర నామాల్లో మీకున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా సరే లాభ సాటిగా రావాలి అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప స్మరతౌనాభజంగికాయన మహాని మంత్రంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది